అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction లాంటి సెక్షువల్ సమస్యతో బాధపడే మగవాళ్ళు సెక్స్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అండ్ వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందుల్ని బట్టి వాళ్ళకి ఆ సెక్స్ సమస్య ఏ కారణం వల్ల వచ్చింది, అది ఎంత తీవ్రంగా ఉంది అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, అంటే ముఖ్యంగా అంగస్తంభన, శీఘ్రస్ఖలన లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ట్రీట్మెంట్ చేస్తాను. ముందుగా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న టాపిక్ సెక్షువల్గా అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో మగవాళ్ళు చాలామంది సెక్స్లో చాలా రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఆ సెక్స్లో వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందుల్ని బట్టి వాళ్ళకి అంగస్తంభన సమస్య అనేది ఎంత తీవ్రంగా ఉంది అండ్ దానికి ఉన్న కారణం ఏమిటి అనేది కూడా చాలాసార్లు ఆ పేషెంట్ హాస్పిటల్లో కన్సల్ట్ అయ్యి సెక్స్ చేస్తున్నప్పుడు ఈ విధంగా ఉంది అని చెప్పేదాన్ని బట్టి మోస్ట్లీ డాక్టర్స్ కనుక నాలెడ్జ్ ఉంటే ఈజీగానే అర్థం చేసుకోవచ్చు వాళ్ళకి ఎందువల్ల ఈ సెక్స్ సమస్య ఉంది అనేది.